ముందుగా ఇటువంటి బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఈ సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి వ్యాధులను ముందే గుర్తించడానికి ఎన్నో రకాలైనటువంటి మన దగ్గర ప్రజెంట్ మన దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. వాటిని ముందుగా తెలుసుకొని ఈ వ్యాధిని అరికట్టడానికి మనకు అవకాశం ఉంది. కాబట్టి ప్రజల్లో ఈ వ్యాధి గురించి అవేర్నెస్ తీసుకొచ్చి తీసుకొచ్చే ఇటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ యొక్క స్వచ్ఛంద సేవా సంస్థకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు ఇది కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, దాతలకు కావచ్చు, మొత్తం ఆర్గనైజేషన్ కావచ్చు, వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా సమాజంలో ఇటువంటి కార్యక్రమాల మీద అవేర్నెస్ పెంపొందించి అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాం. Thank you.
Organisation వాళ్ళు చేస్తున్న ఈ బృహత్తర కార్యక్రమం చాలా శుభ, చాలా హర్షణీయము. ఇలాంటి కార్యక్రమం ఇంకా చేయాలి. మన తలసేమియా గురించి అవేర్నెస్, దాని గురించి మనకు అవగాహన పెంచాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇప్పుడు మెడికల్ మెడిసిన్లో కొత్త కొత్త ట్రీట్మెంట్ టెక్నిక్స్ వచ్చాయి. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్, దాని రకరకాల మన ట్రీట్మెంట్స్ వచ్చాయి. తలసేమియా అనేది మనకు ఒక జీవితానికి అంతం కాదు. దీనికి మనం సరైన టైంలో మనము దాన్ని గుర్తించి ట్రీట్మెంట్ చేసుకుంటే మనము మామూలు మనిషిలాగా బ్రతికే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి, మేనరికపు పెళ్ళిళ్ళు అరికట్టాలి. దానివల్ల మనకు నెక్స్ట్ జనరేషన్ వచ్చే పిల్లలు కూడా ఇది సంక్రమించే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి కొన్ని మన అవగాహన ప్రజల్లో మనము తీసుకెళ్ళగలిగితే ఈ వ్యాధిని మనము నివారించగలము. ఇలాంటి కార్యక్రమం చేపట్టిన మన సంకల్ప ఆర్గనైజేషను, ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలకి అందరికీ శుభాభినందనలు.